శ్రీ కోదండ రామచంద్రస్వామి దేవాలయ పునఃప్రతిష్ఠ కార్యక్రమం సందర్భంగా నాగుబండి రంగాతో పాటుగా దేవస్థాన కమిటీ సభ్యులతో వాల్ పోస్టర్లు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మార్చి 16 నుంచి 20వ తేదీ వరకు 5 రోజుల పాటు ఈ కార్యక్రమం జరుగుతుందన్నారు. 5 రోజులు అంగరంగ వైభవంగా జరిగే కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో రావాలని కోరారు.
సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానం. ఈ కార్యక్రమం కోదాడలో అనాదిగా వేంచేసినటువంటి కోదండరామస్వామి వారు, బోళాశంకర స్వామి వారు, వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారు సకల పరివార సహితంగా 16వ తేదీ 3వ నెల 2024వ సంవత్సరం 16వ తేదీ నుండి 20వ తేదీ వరకు కూడా పంచాన్నిక దీక్షగా దివ్యమైనటువంటి ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమాలు జరుపబడబోతున్నాయి. ప్రధానంగా 20వ తేదీన సకల దేవతా ప్రతిష్టా మహోత్సవం జరగబోతోంది. ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని 16వ తేదీన కార్యక్రమాలు ప్రారంభమవుతున్నాయి. 17వ తారీఖున కోదాడలో అద్భుతంగా జలబిందెల గ్రామోత్సవంతో స్వామివారికి జలాదివాసం, అదేవిధంగా 18వ తేదీన స్వామివారి యొక్క దివ్యమైనటువంటి అద్భుత వాహన ఉత్సవం శోభాయాత్ర, ఆ తరువాత 19వ తారీఖు మహాయజ్ఞాలు, 20వ తారీఖున దివ్యమైనటువంటి ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమం మహాకుంభాభిషేకం జరగబోతోంది. కావున యావన్ మంది గ్రామ ప్రజలు, పట్టణ ప్రజలు, చుట్టుపక్కల ఉన్నటువంటి వారందరూ కూడా నభూతో నభవిష్యతి అన్నట్టుగా జరిగే ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతూ శ్రీ కోదండరామస్వామి, భోళాశంకర స్వామి, వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క ప్రతిష్టా మహోత్సవ కమిటీ ప్రతినిధిగా నేను చెప్తూ ఉన్నాను.
కోదాడ నడిబొడ్డున ఉన్నటువంటి భోళాలింగేశ్వర వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు దేవాలయాలతో అనాదిగా ఉన్నటువంటి శ్రీ కోదండ రామచంద్ర స్వామి వారి దేవాలయం యొక్క పునఃప్రతిష్ఠా కార్యక్రమం మనం మార్చి 16 నుండి 20 వరకు 5 రోజులు చాలా అద్భుతంగా నిర్వహించుకోబోతున్నాం. ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరగటానికి ఎంతో కాలంగా మాతో పాటు ఎంతోమంది దాతలు, పెద్దలు వారు విలువైన సమయాన్ని ఇస్తూ ఇంటింటికి తిరుగుతూ అందరికీ, పట్టణ ప్రజలందరికీ ఒక ఉత్తేజాన్ని కల్పిస్తూ అద్భుతమైన కార్యక్రమాల్ని ప్లాన్ చేసుకొని ప్రజలందరిలోకి తీసుకెళ్తున్నాం. ఇది మనందరి పండగ, మనందరి ఉత్సవం. సో కోదాడ పట్టణ ప్రజలందరూ కూడా అందరికీ పేరు పేరున కోరుకునేది ఏంటంటే, మీరందరూ కూడా ఈ 5 రోజులు జరిగే కార్యక్రమంలో క్రమం తప్పకుండా పాల్గొని ఉత్సాహంగా మీ మీ తోచిన విధంగా జరిగే కార్యక్రమాల్లో పాలు పంచుకొని దిగ్విజయం చేయాలని చెప్పేసి మా ప్రతిష్టా మహోత్సవ కమిటీ తరపున మిమ్మల్ని కోరుతున్నాం.